Welcome to Naresh Academy APPSC Group 2 Mains Exams Paper 2 Section B Current అఫైర్స్లో topic ఆర్థిక శాస్త్రాలలో నోబెల్ బహుమతి 2023 ప్రాక్టీస్ ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. ఈ టాపిక్ నుంచి 1 లేక 2 మార్క్స్ వస్తాయి. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి. క్వశ్చన్ నంబర్ 1. ఆర్థిక శాస్త్రాలలో నోబెల్ బహుమతి 2023 పొందిన వారి గురించి తెలపండి. జవాబు: US labour economist Claudia Goldin మహిళల కార్మిక మార్కెట్ ఫలితాలను అర్థం చేసుకోవడంలో ఆమె చేసిన కృషికి ఇటీవలే 2023 ఆర్థిక శాస్త్రాలలో నోబెల్ బహుమతిని అందుకుంది. ఆమె 200 సంవత్సరాల పాటు పని ప్రదేశంలో మహిళల భాగస్వామ్యాన్ని అధ్యయనం చేసింది. ఆర్థిక వృద్ధి కొనసాగుతున్నప్పటికీ మహిళల వేతనాలు పురుషులకు సమానంగా అందడం లేదని చూపిస్తోంది. పురుషుల కంటే మహిళలు ఉన్నత స్థాయి విద్యను పొందుతున్నప్పటికీ విభజన ఇప్పటికీ ఉందని ఆమె ఎత్తి చూపారు. క్వశ్చన్ నంబర్ 2. ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతిని పొందిన క్లాడియా గోల్డిన్ యొక్క పరిశోధన పని యొక్క పరిశీలనలు ఏమిటి? క్లాడియా గోల్డిన్ తన పరిశోధన పని కోసం అస్ నుండి 200 సంవత్సరాల డేటాను సేకరించారు. గోల్డిన్ ప్రకారం ప్రపంచ కార్మిక మార్కెట్లో మహిళలు చాలా తక్కువగా ఉన్నారు. పురుషుల కంటే మహిళలకు తక్కువ వేతనం లభిస్తుంది. క్లాడియా గోల్డిన్ ఉపాధి రేట్లు మరియు ఆదాయాలలో లింగ భేదాలను ప్రదర్శించారు. ఆమె తన పరిశీలనలకు వివరణ ఇచ్చింది. 1. Women's labour force participation LFP rate Goldin యొక్క పరిశీలన ఏమిటి? 19వ శతాబ్దం ప్రారంభంలో వ్యవసాయం నుండి పారిశ్రామిక సమాజానికి మారడంతో వివాహిత స్త్రీల భాగస్వామ్యం తగ్గింది. అయితే 20వ శతాబ్దం ప్రారంభంలో సేవా రంగం వృద్ధి చెందడం ప్రారంభించింది. ఆర్థికాభివృద్ధి మరియు మహిళా కార్మిక శక్తి భాగస్వామ్యం LFP మధ్య యు ఆకారపు సంబంధం ఉంది. గోల్డిన్ యొక్క పరిశీలన యొక్క వివరణ. గోల్డిన్ ప్రకారం వ్యవసాయ ఆర్థిక వ్యవస్థలలో స్త్రీలు తన గృహ బాధ్యతలు మరియు పొలంలో ఆమె విధులు రెండింటినీ నిర్వర్తించగలిగేటువంటి అధిక కార్మిక శక్తి భాగస్వామ్యాన్ని కలిగి ఉన్నారు. ఏదేమైనప్పటికీ పారిశ్రామికీకరణ వివాహిత స్త్రీలకు ఇంటి నుండి పని చేయడం కష్టతరం చేసింది. ఎందుకంటే వారు కుటుంబం మరియు పని యొక్క డిమాండ్లను సమతుల్యం చేయలేకపోయారు. కానీ 20వ శతాబ్దంలో సేవా రంగం వృద్ధి మరియు మహిళా విద్యా స్థాయిలు పెరగడంతో మహిళల శ్రామిక శక్తి భాగస్వామ్యం పెరిగింది. 2. స్త్రీలు మరియు పురుషుల మధ్య సంపాదన అంతరం. గోల్డిన్ యొక్క పరిశీలన ఏమిటి? 20వ శతాబ్దంలో ఆధునికీకరణ.
ఆర్థిక వృద్ధి మరియు ఉపాధి పొందిన మహిళల నిష్పత్తులు పెరుగుతున్నప్పటికీ పురుషులు మరియు స్త్రీల సంపాదనల మధ్య ఇప్పటికీ గణనీయమైన అంతరం ఉంది. గోల్డిన్ యొక్క పరిశీలన యొక్క వివరణ. గోల్డిన్ పురుషులు మరియు స్త్రీల వేతనాలలో ఇప్పటికే ఉన్న అంతరాన్ని మూడు కారకాలకు ఆపాదించింది. 1. వృత్తిపరమైన విభజన. మహిళలు తక్కువ జీతం ఇచ్చే స్టీరియోలో సాధారణంగా స్త్రీ ఉద్యోగాలలో పనిచేస్తారు. 2. గ్రీడీ జాబ్స్ మరియు మమ్మీ ట్రాక్. గ్రీడీ జాబ్స్లకు భారీ వేతన ప్రీమియంలు ఉంటాయి, కానీ ప్రతిఫలంగా ఎక్కువ పని గంటలు, నెట్వర్కింగ్, అర్ధరాత్రి సమావేశాలు, ప్రయాణం అవసరం. మమ్మీ ట్రాక్ ఉద్యోగాలు తక్కువ జీతం మరియు తక్కువ డిమాండ్ ఉన్న ఉద్యోగాలు. ఇది పిల్లల పాఠశాల, హోంవర్క్, క్రీడలు, సంగీత పాఠాలు మరియు వైద్యుల సందర్శనలను చూసుకోవడానికి అనుమతిస్తుంది. గోల్డిన్ ప్రకారం చాలా కుటుంబాలలో పురుషుడు అత్యాశతో కూడిన ఉద్యోగంలో ఉంటాడు మరియు స్త్రీ మమ్మీ ట్రాక్లో ఉంటాడు. ఇది స్త్రీ పురుషుల మధ్య పెద్ద వేతన వ్యత్యాసాన్ని సృష్టిస్తుంది. 3. అంచనాలు మరియు కెరీర్ ఎంపికల పాత్ర. మహిళలు తల్లి పాత్రను పోషించాలని మరియు పిల్లలను పెంచాలని భావిస్తున్నారు. అందువల్ల వారి విద్యా నిర్ణయాలు మరియు కెరీర్ ఎంపికలు తల్లులుగా వారి నుండి భవిష్యత్తు అంచనాల ద్వారా ప్రభావితమవుతాయి. అందువల్ల మహిళలు చిన్నతనం నుండే తక్కువ జీతంతో కెరీర్లో స్థిరపడతారు. 3. ఉద్యోగంలో వివాహ అడ్డంకులు. గోల్డిన్ యొక్క పరిశీలన ఏమిటి? 20వ శతాబ్దం ప్రారంభం నాటికి దాదాపు 20% మంది మహిళలు ఉపాధి పొందుతున్నారు. వివాహిత మహిళల వాటా కేవలం 5% మాత్రమే. గోల్డిన్ యొక్క పరిశీలన యొక్క వివరణ. గోల్డిన్ వర్క్ఫోర్స్లో వివాహిత మహిళల భాగస్వామ్యంలో ఈ తక్కువ వాటాను రెండు కారకాలకు ఆపాదించింది. 1. మ్యారేజ్ బార్లు, పెళ్లైన తర్వాత మహిళలను ఉద్యోగంలో పెట్టకుండా ఉండం. 2. సేవా రంగంలో సుదీర్ఘమైన మరియు నిరంతరాయమైన కెరీర్లు వివాహిత స్త్రీలను శ్రామిక శక్తి నుండి మినహాయించటానికి దారితీశాయి. శతాబ్దపు చివరి అర్ధభాగంలో శ్రామిక మార్కెట్లోకి మహిళలు పెద్ద ఎత్తున వచ్చినప్పటికీ మహిళల సగటు ఉపాధి స్థాయి ఎందుకు చాలా తక్కువగా పెరిగిందో ఈ రెండు అంశాలు వివరిస్తాయి. 4. గర్భనిరోధక మాత్రల పాత్ర. గోల్డిన్ యొక్క పరిశీలన ఏమిటి? 1960ల చివరి నాటికి సులభంగా ఉపయోగించగల గర్భనిరోధక మాత్రల వాడకం స్త్రీ శ్రామిక శక్తి భాగస్వామ్య రేటు పెరుగుదలకు దారితీసింది.
గోల్డిన్ యొక్క పరిశీలన యొక్క వివరణ: గర్భనిరోధక మాత్రలు స్త్రీలు ప్రసవంపై ఎక్కువ నియంత్రణను కలిగి ఉండటానికి మరియు వారి వృత్తిని మరియు మాతృత్వాన్ని ప్లాన్ చేసుకోవడానికి అనుమతించాయి. దీనివల్ల ఎక్కువ మంది మహిళలు లా, ఎకనామిక్స్ మరియు మెడిసిన్ వంటి సబ్జెక్టులను అభ్యసించారు మరియు వివిధ ఉద్యోగ రంగాలలోకి ప్రవేశించారు. 5. మహిళా అభ్యర్థుల నియామకంలో పక్షపాతం పరిశోధన ఏమిటి? ఆమె పనిలో ఆర్కెస్ట్రేటింగ్ నిష్పాక్షికత, ఆ మహిళా సంగీతకారులపై బ్లైండ్ ఆడిషన్ల ప్రభావం, జ్యూరీ అభ్యర్థిని చూడలేని స్క్రీన్ వెనుక సింఫనీ ఆర్కెస్ట్రాల కోసం ఆడిషన్లు నిర్వహించడం వల్ల ఎక్కువ నియామకం మరియు పురోగతి ఏర్పడిందని గోల్డిన్ చూపించారు. గోల్డిన్ యొక్క వివరణ ఏమిటి? రిక్రూటర్ యొక్క పితృస్వామ్య పక్షపాతం కారణంగా తక్కువ మహిళా శ్రామిక శక్తి భాగస్వామ్య రేటుకు మహిళల నియామకం తక్కువగా ఉందని గోల్డిన్ పేర్కొంది. రిక్రూటర్ యొక్క పితృస్వామ్య పక్షపాతం అర్హులైన మహిళలను శ్రామిక శక్తి నుండి దూరం చేస్తుంది. 6. వివాహ పాత్ర. క్లాడియా గోల్డిన్ సాధారణంగా వివాహ బార్లు అగా సూచించబడే నిబంధనల సమితి వివాహిత స్త్రీలను ఉపాధ్యాయులు లేదా కార్యాలయ నిపుణులుగా వృత్తిని కొనసాగించకుండా తరచుగా అడ్డుకుంటుంది. శ్రామిక శక్తి డిమాండ్ పెరుగుతున్నప్పటికీ లేబర్ మార్కెట్లోని నిర్దిష్ట విభాగాల నుండి వివాహిత మహిళలకు ఈ మినహాయింపు కొనసాగింది. క్వెశ్చన్ నంబర్ 3 2023 ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతి పొందిన పరిశోధన యొక్క ప్రాముఖ్యత ఏమిటి? క్లాడియా గోల్డిన్ యొక్క పరిశోధన శ్రామిక శక్తిలో మహిళల స్థితి, పాత్ర మరియు భాగస్వామ్యంపై ముఖ్యమైన అంతర్దృష్టులను అందించింది. దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. అవి క్రింద పేర్కొనబడ్డాయి. అన్ని ఆర్థిక విశ్లేషణలు మరియు పాలసీ మేకింగ్ జెండర్ సెన్సిటివ్ చేయడం. గోల్డిన్ పరిశోధన ప్రభుత్వ విధానాలను మరింత లింగ సెన్సిటివ్గా చేయడంలో అన్వయించవచ్చు. మహిళా ఉపాధి కోసం ప్రత్యేక విధానాల రూపకల్పనకు కూడా దీనిని ఉపయోగించవచ్చు. మహిళల ఉపాధికి ఆటంకం కలిగించే అంతర్లీన అడ్డంకుల గురించి జ్ఞానాన్ని అందిస్తుంది. ఆధునిక ఆర్థిక వ్యవస్థల్లో మహిళల ఉపాధికి ఆటంకం కలిగించే వివాహ బార్లు, మమ్మీ ట్రాక్, గ్రీడీ జాబ్స్ వంటి అనేక అడ్డంకుల గురించి గోల్డిన్ యొక్క పని అవగాహన కల్పించింది. ఆధునిక ఆర్థిక వ్యవస్థగా మారుతున్న భారతదేశం గొప్ప ఆర్థిక డివిడెండ్లను పొందేందుకు ఈ అడ్డంకులను తొలగించాలి. జనన నియంత్రణ కార్యక్రమాల ప్రభావవంతమైన అమలు. గోల్డిన్ యొక్క పని గర్భనిరోధక మాత్రల వాడకం మహిళలకు వారి కెరీర్ను రూపొందించడానికి ఎంపిక మరియు ఏజెన్సీని ఎలా అందించిందో నిరూపించింది.
నోటి గర్భనిరోధక మాత్రల వినియోగాన్ని పెంచడానికి భారతదేశం దాని అంటారా కార్యక్రమాన్ని ప్రోత్సహించాలి మరియు సమర్థవంతంగా అమలు చేయాలి. మహిళా విద్యలో పెట్టుబడి పెంపు ఆర్థిక వృద్ధిని ప్రోత్సహించడంలో మరియు వ్యక్తిగత ఉత్పాదకతను పెంచడంలో మహిళా విద్య పాత్రను గోల్డిన్ ఎత్తి చూపారు. అమెరికన్ సెంచరీ మరియు హ్యూమన్ క్యాపిటల్ సెంచరీ మధ్య బలమైన లింక్ ఉంది. భారతదేశం వంటి అభివృద్ధి చెందుతున్న దేశాలు కూడా మహిళా విద్యను భారత శతాబ్దిగా మార్చేందుకు తగిన స్థాయిలో పెట్టుబడి పెట్టాలి. Q4. ఆర్థిక శాస్త్రాలలో నోబెల్ బహుమతి అంటే ఏమిటి? ఆల్ఫ్రెడ్ నోబెల్ జ్ఞాపకార్థం ఆర్థిక శాస్త్రాలలో స్వేరిజస్ రిక్స్ బ్యాంక్ ప్రైజ్ అని అధికారికంగా పిలువబడే ఆర్థిక శాస్త్రాలలో నోబెల్ బహుమతి ఆల్ఫ్రెడ్ నోబెల్ సంకల్పం ఆధారంగా స్థాపించబడిన భౌతిక శాస్త్రం మరియు రసాయన శాస్త్రం వంటి ఇతర నోబెల్ బహుమతుల నుండి వాస్తవానికి భిన్నంగా ఉంటుంది. ఆర్థిక శాస్త్రాలలో నోబెల్ బహుమతిని 1968లో Sveriges Riksbank, Sweden central bank, Alfred Nobel అసలు వీలునామా నుండి విడిగా ప్రవేశపెట్టినందున ఈ వ్యత్యాసం ఏర్పడింది. Q5. ఆర్థిక శాస్త్రంలో నోబెల్ పొందిన మహిళలు ఎవరు? ఈ గౌరవాన్ని గెలుచుకున్న చరిత్రలో గోల్డిన్ వ్యక్తిగతంగా మొదటి మహిళ మరియు ఘనత సాధించిన మూడో మహిళ గోల్డిన్ మాత్రమే. 2009లో ఆలివర్ ఈ విలియమ్సన్తో పాటు ఎలినోర్ ఓస్ట్రోమ్ ఈ అవార్డును పొందగా, 2019లో ఎస్తే డుఫ్లో దానిని అభిజిత్ బెనర్జీ మరియు మైఖేల్ క్రీమర్లతో పంచుకున్నారు. Q6. భారతదేశంలో ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతిని ఎవరు పొందారు? 1. అమర్త్య సేన్. 1998లో వెల్ఫేర్ ఎకనామిక్స్కు చేసిన కృషికి గాను అమర్త్య సేన్కు నోబెల్ బహుమతి లభించింది. ఇందులో మరింత సంక్లిష్టమైన పేదరిక సూచికలను రూపొందించడం మరియు కరువుల కారణాలు మరియు నివారణపై ఆయన చేసిన పరిశోధనలు ఉన్నాయి. సంక్షేమ ఆర్థిక శాస్త్రం. 2. అభిజిత్ బెనర్జీ, ఎస్తే డుఫ్లో మరియు మైఖేల్ క్రీమెర్లతో కలిసి అభిజిత్ బెనర్జీ 2019 ఆర్థిక శాస్త్రాలలో నోబెల్ స్మారక బహుమతిని ప్రపంచ పేదరిక నిర్మూలనకు వారి ప్రయోగాత్మక విధానం కోసం అందుకున్నారు. ప్రపంచ పేదరికాన్ని దాని అన్ని వ్యక్తీకరణలలో నిర్మూలించడం మానవాళి యొక్క అత్యంత ముఖ్యమైన సమస్యలలో ఒకటి. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy 5509.